అపమృత్య దోష పరిహారకుడు శ్రీ శ్రీ పడమటి ఆంజనేయ స్వామి జాంబవంతుల వారిచే ప్రతిష్టాపన. ఎలాంటి ఆధారం లేని భారీ విగ్రహంపై కప్పులేని గర్భాలయం శ్రీ శ్రీ పడమటి ఆంజనేయ స్వామి దేవాలయం. NarayanaPet జిల్లా Maktal పట్టణంలోని ప్రధాన రహదారి నూట అరవై ఏడవ జాతీయ రహదారి పక్కనే వెలిసిన శ్రీ శ్రీ పడమటి ఆంజనేయ స్వామి వారిని సాక్షాత్తు జాంబవంతుల వారే ప్రతిష్ఠించినట్లు పురాణాల ద్వారా తెలుస్తోంది. స్వామివారిని జాంబవంతుల వారు పశ్చిమముఖ భంగిమలో ప్రతిష్ఠించడం వల్ల స్వామివారిని శ్రీ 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 పడమటి ఆంజనేయ స్వామిగా వ్యవహరిస్తున్నట్లు ఆలయ చరిత్ర ద్వారా తెలుస్తుంది. అంతేకాకుండా స్వామివారి విగ్రహం ఒకవైపున ఒరిగినట్లు కనిపిస్తోంది. పూర్వం స్వామివారిని సేవించే అర్చకుడు పొట్టిగా ఉండటం వల్ల పూజాధికారులు నైవేద్యం సమర్పించడం కష్టంగా ఉండేదట. అప్పుడు ఆ అర్చకుడు నిష్ఠతో ప్రార్థించి ఒక వైపునకు ఒరిగితే తప్ప నైవేద్యం పెట్టలేనని ప్రార్థించగా అప్పుడు స్వామివారు ఒక వైపునకు పడమర దిక్కునకు ఒరిగినట్లు ప్రతీతి. అంతేకాకుండా సీతాదేవి అన్వేషణలో రాముని ఉంగరాన్ని తీసుకుని వెళ్తున్న భంగిమలో ఉంటాడని భక్తుల ప్రగాఢ నమ్మకం. శనిదోష అపమృత్యుదోష పరిహారకుడు Maktal పట్టణంలో వెలిసిన శ్రీ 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 పడమటి ఆంజనేయ స్వామి వారు భక్తితో కొలిచే భక్తులకు కొంగు బంగారమై బాసిల్లుతున్నారు. పుత్రార్థులకు పుత్రులను, యశార్థులకు కీర్తిని, విద్యార్థులకు విద్యను ప్రసాదించి కోరిన కోరికలు తీర్చే స్వామిగా బాసిల్లుతున్నారు. ప్రతి ఏటా డిసెంబర్ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున స్వామివారి బ్రహ్మోత్సవాలు, నాలుగో తేదీన రథోత్సవం, ఐదో తేదీన పాలవుట్ల వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాలకు ఉమ్మడి పాలమూరు జిల్లా నుండే కాకుండా ముంబై, పూణే, సోలాపూర్, అంబర్నాథ్, గుల్బర్గా, బెంగళూరు వంటి సుదూర ప్రాంతాల నుండి వేలాది మంది భక్తులు తరలివస్తారు. బ్రహ్మోత్సవాల కోసం ఆలయాన్ని సర్వాంగ సుందరంగా అలంకరిస్తారు. స్వయంగా జాంబవంతుడు స్వామివారిని ప్రతిష్ఠించారని ఆలయ చరిత్ర ద్వారా తెలుస్తోంది. పశ్చిమముఖ భంగిమలో స్వామివారి విగ్రహం ఉండటం వల్ల శ్రీ శ్రీ పడమటి ఆంజనేయ స్వామిగా భక్తులు పిలుస్తూ ఉంటారు. స్వామివారిని కొలిచే భక్తులకు కొంగు బంగారమై బాసిల్లుతున్నారు.
జాంబవంతుల వారిచే ఐదు వేల సంవత్సరాల కంటే పూర్వం ప్రతిష్ఠించబడ్డటువంటి పడమట దిక్కుకు వెలిసినటువంటి పడమటి ఆంజనేయ స్వామిగా కీర్తి పొందుతున్నటువంటి భక్తుల కోరికలు తీర్చేటటువంటి ఆంజనేయ స్వామికి ఇక్కడ చాలా విశేషాలు ఉన్నాయి. స్వామివారు గర్భాలయానికి గోపురం ఉండదు. సూర్యోదయం మొదలు సూర్యాస్తమయంలోగా గర్భాలయ నిర్మాణం జరగాలని చెప్పి స్వామివారి ఆజ్ఞ. గతంలో రెండుసార్లు ప్రయత్నాలు జరిగినప్పటికీ కూడా గర్భాలయం నిలవలేదట. దాని తర్వాత ఎవరూ ప్రయత్నాలు జరగలేదు. స్వామివారు గర్భాలయం మధ్యలో నిలిచి ఉంటాడు. ఇది ఏ ఆంజనేయ స్వామిని తీసుకున్నా గోడకు బండరాయికో ఇలా సపోర్ట్తో ఉంటాడు. కానీ ఇక్కడ ఆంజనేయ స్వామి గర్భాలయంలో మధ్యలో నిలిచి ఉంటాడు. ఇంకొకరు చెప్తూ ఉంటారు, మా పూర్వీకులు దారం ఇటు పెడితే అటు అటు వచ్చేదని చెప్పేసి.
అదేవిధంగా ఇక్కడ పడమటి ఆంజనేయ స్వామి పడమటి వైపుకు కొంచెం ఒరిగి ఉంటాడు. దీనికి విశేషం ఏంటి అంటే మా పూర్వీకులు ఒకరు పొట్టిగా ఉన్నారు. వాళ్ళ ప్రార్థన మేరకే స్వామి పశ్చిమానికి కొంచెం ఒరిగినట్టుగా చూ కనబడుతూ ఉంటాడు. ఈ స్వామిని దర్శించుకోవడానికి వేల సంఖ్యలో భక్తులు విచ్చేస్తూ ఉంటారు. మూడు వందల అరవై ఐదు రోజులు విశేష పూజలు జరుగుతూనే ఉంటాయి. శ్రావణ మాసంలో విశేష పూజలు, కార్తీక మాసంలో స్వామివారికి ఒక నెల రోజుల పాటు కార్తీక దీపోత్సవం, కార్తీక శుద్ధ పౌర్ణిమ రోజు స్వామివారికి తులాభార మహోత్సవం విశేషంగా నిర్వహించబడుతుంది. అదేవిధంగా మార్గశిర శుద్ధ త్రయోదశి, హనుమత్ త్రయోదశి నుండి స్వామివారికి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. అదేవిధంగా మార్గశిర శుద్ధ పౌర్ణిమ రోజు స్వామివారికి రథోత్సవం నిర్వహించబడుతుంది. సరిగ్గా నాలుగు గంటలకు స్వామివారిని రథంపై ప్రతిష్ఠింపజేసి ఆరు గంటలకు రథోత్సవాన్ని లాగేటటువంటి పద్ధతి ఇక్కడ అనూచానంగా వస్తుంది. అలాంటి స్వామివారిని దర్శించుకోవడానికి వేల సంఖ్యలో భక్తులు కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ నుంచి కాకుండా తెలంగాణ నుంచి కాకుండా అన్ని ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చేస్తూ స్వామివారికి నైవేద్యాదులు ఇలాంటి కైంకర్యాలు చేస్తూ ఉంటారు. అలాంటి స్వామివారిని దర్శించి తరించాల్సిందిగా కోరుతున్నాను.